ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. తులారాశి వారికి 2024 మే మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. తులారాశి వారికి ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం. కుటుంబపరమైనటువంటి కొన్ని సమస్యలకి లోనయ్యేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. ఖర్చులు పెరుగుతాయి. దానికి తగ్గ విధముగా మీ సంపాదనని కూడా పెంచుకోవాలి. తప్పనిసరిగా వ్యాపారము చేసుకునేటువంటి వారికి ఈ మాసాంతములో చక్కటి లాభము చేకూరుతుంది వ్యాపారపరంగా. కాబట్టి ధైర్యంగా ఉండాలి. వృత్తిపరముగా ఈ యొక్క మాసములో మిశ్రమ ఫలితాలు కలిగి ఉన్నప్పటికీ మీరు మీ ఉద్యోగ స్థితులలో మార్పుని కోరినట్లయితే ఆ మార్పుకు తగ్గ ప్రయత్నాన్ని ఈ మాసములో చేయటం మంచిది. ప్రమోషన్ కోసము, ఉద్యోగ మార్పు కోసము ఏదైనా అప్లై చేయటానికో ఈ మాసము మే మాసము తులారాశి వారికి విశేషం. కాబట్టి అది సత్ఫలితాలని తులారాశి వారికి ఇస్తుంది. విద్యార్థులు చదువులో క్రమశిక్షణ తగ్గకుండా ఉంటే, చెడు వ్యసనాలు లేకుండా ఉంటే మంచి మార్కులను సంపాదించగలుగుతారు. ముఖ్యంగా లీడర్షిప్ అవకాశాలు కూడా తులారాశి జాతకులకి పుష్కలంగా ఉన్నాయి. చెడు వ్యసనాల పాలు అవ్వకూడదు. కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి విషయాలలో దాంట్లో కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. కల్పితమైనటువంటి కొన్ని మాటలు తులారాశి వారిని బాధకు గురి చేస్తాయి. అయ్యో, నేను అసందర్భంగా ఇరుక్కున్నానే వీళ్ళ విషయంలో అని మీరు అనుకుంటూ ఉంటారు. కాబట్టి తొందరపాటుతో ఎవరి విషయాలలో కూడా జోక్యం చేసుకోవటం మంచిది కాదు.
ఉచిత సలహాలను కూడా ఇవ్వకూడదు. కొన్ని కొన్ని సందర్భాలలో ఉచిత సలహాలు కూడా కొంత ప్రమాదాన్ని ఇస్తాయి. కుటుంబ సభ్యులతో ఆహ్లాదముగా విందు వినోదాలలో పాల్గొంటారు. ఆ యొక్క సందర్భాలు కొన్ని, కుటుంబంతో కలిసిన సందర్భాలు కొన్ని తులారాశి వారికి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. పూర్వకాలమైనటువంటి మిత్రులు, ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నటువంటి స్నేహితులు తారసపడతారు. మీరంతా కలిసి వ్యాపారము గురించో లేకపోతే ఊళ్ళో జరిగేటువంటి కొన్ని రాజకీయాల గురించో చర్చించి ఒక నిర్ణయానికైతే వస్తారు. రాజకీయం అయితే కనుక ఏదో కార్పొరేటర్గా నుంచుందామనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో, లేదా ఊరు బాగు చేద్దామనో అట్లా. వ్యాపార పరంగా కూడా కొంతమంది ఏదైనా అందరము కలిసి ఏదైనా ఒక ఫార్మింగ్ లాంటిది చేద్దామా, లేకపోతే ఏదైనా వ్యవసాయంలో అనుగుణమైనటువంటి కొన్ని ఉత్పత్తులని మనము చేద్దామా, లేకపోతే ఏదైనా ఒక కొత్త రకమైనటువంటి తిండి పదార్థాలకు సంబంధించినటువంటి వ్యాపారాన్ని పెడదామా అనేటువంటి చర్చ నడుస్తుంది. ఈ నెలలో తులారాశి జాతకులు ఆర్థిక పరిస్థితి స్థిరముగా ఉంటుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. ఒత్తిడి కొంత ఉన్నప్పటికీ ఆదాయం పెరగటం తథ్యం. మొండి బకాయిలని కూడా వసూలు చేస్తారు. ఈ నెలలో తులారాశి జాతకులు వివిధ మార్గాల గుండా సంపాదనని పెంచుకునేటువంటి వనరులను వెతుకుతారు. స్థితిగతులు బాగోలేనప్పటికీ ఇవన్నిటికి కూడా మీరు ప్రయత్నాన్ని చేస్తారు. ఫలితం వస్తుందని కాదు, ప్రయత్నములైతే ఆపకుండా చేస్తారు. మాసాంతములో తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయమై చాలా చింతిస్తారు. స్త్రీలు, విదేశాలలో ఉన్నటువంటి తులారాశి వారు తొందరపాటుతో భారతదేశానికి రావడం కూడా జరుగుతుంది. తండ్రి ఆరోగ్యము కోసం కొంత జాగ్రత్త అవసరం. అతి ఆలోచన ప్రమాదానికి గురి చేస్తుంది. ముఖ్యంగా తండ్రి గారికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలో మీ తొందరపాటు నిర్ణయాలు ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఆలోచనతో నిర్ణయాలను తీసుకోవటం మంచిది. ఈ మాసాంతములో ఒత్తిడితో కూడుకున్నటువంటి కొన్ని పనులని స్త్రీలు చేసి కొంత ఆరోగ్య ఇబ్బందిని కూడా పొందుతారు.
తులారాశిలో ఉన్నటువంటి జాతకులు మాసాంతము లోపల తప్పనిసరిగా ఏదో ఒక కారణము రీత్యా వైద్యశాల సందర్శనము తప్పదు. వాహన ప్రమాదములు ఏమీ లేవు. కాకపోతే ఇతరుల యొక్క వాహనాన్ని నడిపినట్లయితే కొన్ని సూచనలు మీరు తీసుకోవాలి. జాగ్రత్తలే కాకుండా సూచనలు కూడా. సీటు బెల్ట్ పెట్టుకోవటం, హెల్మెట్ పెట్టుకోవటం ఇదంతా అవసరం. క్షణకాలములో ప్రమాదం తప్పిపోతుంది. జాగ్రత్త అవసరం. మాసాంతములో ఇంటికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులని, గృహోపకరణాలని కొంటారు. ఆరోగ్యం బాగుండాలన్నా, సంపాదన మెరుగుపడాలన్నా, స్థిరమైనటువంటి సంపాదన కావాలన్నా, గ్రహస్థితుల యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖమైనటువంటి జీవనాన్ని పొందాలనుకున్నా తప్పనిసరిగా శుక్రవారము పూట గులాబీ మాల కానీ మందార మాల కానీ అమ్మవారికి సమర్పణ చేయటం చాలా విశేషం. శుక్రవారము పూట రాహుకాల సమయంలో 10:30 నుంచి 12 వరకు ఒక 1008 గులాబీ పూలతో అమ్మవారికి సహస్రనామార్చన చేయించండి. లేకపోతే మంచి గులాబీ మాల చక్కగా తయారు చేయించి అమ్మవారికి ధారణ చేయించండి. ఎర్రటి వస్త్రం అమ్మవారికి సమర్పణ చేయండి. అలాగే బీట్రూట్ని ఆవుకి తినిపించండి. ఆకుకూరలని దేశీయ ఆవులకి తినిపించండి. తద్వారా మే మాసములో శుభమైనటువంటి ఫలితాలు తులారాశి వారు పొందగలుగుతారు. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది.
నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము 12 సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే 1, 2024 నుంచి మే 12, 2024 వరకు 12 రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే 12 రోజులు, ఒక 2-3 రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే 12. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము 8:45, 7:15 ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి 12 రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరుతున్న తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ 12 రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద 27 నక్షత్రాల కోసమని, 9 గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే 3వ తారీఖు నుంచి, 2024 మే 3 శుక్రవారం నుంచి 2024 మే 12 ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం. మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది.
ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.